అలాగే లగ్నం ఎలాంటి పనులు చేయబోతా ఉంది, వీళ్ళు ఎలాంటి విషయాల్లో శ్రమ పడగలరు, ఎలాంటి విషయాలపైన వీళ్ళు చాలా ఈజీగా పని చేయగలరు అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఆరో భావాన్ని బేస్ చేసి మనం చెప్తాం అనమాట. నెక్స్ట్ చేతి వృత్తులకు సంబంధించినటువంటి విషయాలంతా, చేతి పనులు. సో ఇవంతా కూడా మనం ఏ భావాన్ని బేస్ చేసి చూస్తామంటే ఆరో భావాన్ని బేస్ చేసి తెలుసుకుంటాం అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే సేవలు చేయడం అంటే అది ఏ విషయం పైన అయినా సరే మనం చేసేటటువంటి సేవల గురించి, మన యొక్క సేవా దృక్పథం గురించి తెలియాలంటే అది మనం ఆరో భావాన్ని బేస్ చేసే మనం చెప్పగలం. నెక్స్ట్ కొనడం, అమ్మడం అంటే కొనుగోలు చేయడం, అమ్మకం చేయడం, ఈ విషయాలంతా కూడా దేన్ని బేస్ చేసి చూడొచ్చు అంటే మనం ఆరో భావాన్ని చూసి చాలా సులభంగా మనం చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ బాడుగు ఇల్లు గురించి అంటే రెంటల్ హౌసెస్ లో ఉంటారు కదా వీళ్ళు, అంటే సొంత ఇల్లు వచ్చేసి నాలుగో భావం తెలియజేస్తుంది, దానికి మూడవ భావం అయినటువంటి ఆరో భావం అంటే పురోవర్ధి భావం అంటారు దీన్ని, మెల్లిగా మాట్లాడొచ్చు దీని గురించి. సో సొంత ఇల్లు నాలుగో భావం, రెంట్ ఇల్లు వచ్చేసి ఆరో భావం చూసి మనం చెప్పొచ్చు అనమాట. ఎలాంటి ఇల్లు వీళ్ళకి రెంటల్ గా దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అనే విషయాలంతా మనం బాడుగు ఇల్లు గురించి చూడాలంటే మనం ఆరో భావం చూసి మనం చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ ఒక వ్యక్తి సమయానికి అన్నం తింటున్నాడా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఆరో భావం చూసి తెలుసుకోవచ్చు అనమాట. ఎందుకంటే భోజన స్థానం వచ్చేసి నాలుగో భావంగా చూస్తాం కాబట్టి ఇక్కడ దానికి అంటే నార్మల్ గా టయానికి తినేది వచ్చేసి మనం నాలుగో భావం చూసి మనం చెప్పొచ్చు. అది కాకుండా దాటిపోతా ఉందంటే ఇక్కడ ఆరో భావం చూసి చెప్పాలన్నమాట. ఆరో భావం చూసి ఆలస్యంగా తినేటటువంటి ఆహారం గురించి మనం తప్పకుండా ఆరో భావాన్ని పెట్టి మనం చెప్పొచ్చు అనమాట. ఓకే, ఇలా మన జీవితంలో జరిగేటటువంటి అన్ని సంభవాలను ఈ 12 భావాలను పెట్టే చూస్తాం కదా. సో ఇలా ఇక్కడ ఆరో భావంలో ఉన్నటువంటి కారకత్వాలంతా ఒకటో భావంతో క్లబ్ చేసి మనం 1 + 6 అనే కాంబినేషన్ లో చూసినట్లయితే మొత్తం సంభవం ఏందనేది మనకు చాలా క్లియర్ గా అర్థమవుతుంది అనమాట. సో ఎందుకంటే చేయబోయేది వచ్చేసి లగ్నమే, అంటే జాతకుడే ఆ విషయాన్ని చేయబోతున్నాడు కాబట్టి ఇక్కడ ఆ జాతకునితో పాటు ఆరో భావం కనెక్ట్ అవుతా ఉంది అనమాట. ఎందుకంటే ఆరో భావాధిపతి లగ్నంలో ఉండడం వల్ల ఆరో భావం కూడా వెళ్ళి కనెక్ట్ అవుతా ఉంది. సో కాబట్టి 1 6 రెండు భావాలు కనెక్ట్ అయ్యి పనిచేస్తూ ఉంటది అనమాట ఇక్కడ.